ముహూర్తం ఎనభై నాలుగు సెకండ్లు మాత్రమే. అప్పుడే అనేక శుభకార్యాలకు శ్రీకారం, పెళ్లిళ్ళు, జనానాలు, వ్యాపారులకు ముహూర్తం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి అయోధ్యలో శ్రీరాముడికి జనవరి ఇరవై రెండవ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య ముహూర్తం ఉంటుంది. అంటే కేవలం ఎనభై నాలుగు సెకండ్లు, అంటే ఒకటిన్నర నిమిషం కూడా లేదు. కేవలం ఎనభై నాలుగు అంటే ఎనభై నాలుగు సెకండ్లు. ఈ సెకండ్లలోనే అయోధ్య శ్రీరాముడికి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఇది ఏదో అద్భుతమైన శుభకార్యమైన ముహూర్తం అని అంటున్నారు. ఎంతో అద్భుతమైన, లేకపోతే అయోధ్యలో రాముడికే ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తారు? అందుకే దివ్యమైన మంగళమైన ముహూర్తం అని భావిస్తున్నారు ఈ జనం. ఈ దివ్యమైన అద్భుతమైన ఎనభై నాలుగు సెకండ్లు ఉన్న సమయంలోనే ఉత్తర భారతదేశంలోని వేలాది మంది ఈ ముహూర్తాలలో పిల్లలను కనటానికి రెడీ అవుతున్నారు. ఈ ముహూర్తంలో సిజేరియన్ ఆపరేషన్లు చేయటానికి డాక్టర్లను కోరుతున్నారు. వేలాది మంది పెళ్లిళ్ళు చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఎనభై నాలుగు సెకండ్లలోనే తమ పిల్లలకు నామకరణ చేయడానికి ముహూర్తం పెట్టుకున్నారు. అంతేనా, ఈ ఎనభై నాలుగు సెకండ్లలోనే షాపులు ఓపెన్ చేసుకుంటున్నారు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తున్నారు, కొత్త ఉద్యోగాలలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. రాములోరికి దివ్యమైన ముహూర్తంలోనే ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారంటే, ఎనభై నాలుగు సెకండ్ల ముహూర్తంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారంటే ఆ ఎనభై నాలుగు సెకండ్ల దివ్యమైన ముహూర్తం ఎంత బలమైందో తెలుస్తుంది. అందుకే ఈ ముహూర్తం ఆ బలాన తమ కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. యావత్తు భారతదేశ వ్యాప్తంగా కేవలం ఒకటిన్నర దాదాపుగా కేవలం ఒకటిన్నరకు పైగా అంతే ఎనభై నాలుగు సెకండ్లు అంటే ఒకటిన్నర నిమిషం. సో పూర్తి స్థాయిలో అయోధ్యలో ఎనభై నాలుగు సెకండ్లలో శ్రీరాముడికి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. దాన్ని బేస్ చేసుకొని యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా పెళ్లిళ్ళు కానీ నామకరణం కానీ పిల్లలను కనడానికి కూడా ఇదే సమయాన్ని ఎంచుకున్నారు అనేది ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి అద్భుతంగా ఇంకా దీని నిర్మాణం కూడా జరగాల్సి ఉంది, మరి పూర్తి కాకముందుకే చేస్తున్నారు అనేది ఒకటి ఉన్నది.